అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే Wet Fish Fry చేస్తున్నాను. ఇది బాగుంటుందండి, మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఫిష్ తీసుకోండి, క్లీన్ చేసి టూ టైమ్స్ శుభ్రంగా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా తయారు చేసుకుందామండి. కారం టూ స్పూన్స్ అండి, పసుపు వన్ స్పూన్, ధనియాల జీలకర్ర పొడి వన్ స్పూన్, మిరియాల పొడి హాఫ్ స్పూన్, ఉప్పు హాఫ్ స్పూన్, ఫిష్ మసాలా అండి హాఫ్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వన్ స్పూన్, లెమన్ అండి. ఇప్పుడు ఇవన్నీ కలపాలి. ఇందులో లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫిష్కి అప్లై చేయాలి. ఇప్పుడు ఫిష్కి అప్లై చేయాలండి ఈ పేస్ట్ని. ఇలా లోపలంతా మసాలా పెట్టాలి. ఇలా మొత్తం ఇలా లోపలికి ఇలా మసాలా బాగా పట్టించాలండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా అప్లై చేసుకోవాలండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మసాలా బాగా పడుతుంది ఫిష్కి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు చేప వేసుకుందాం. మూత పెట్టి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి. ఫిష్ని ఇలా మార్చుకుని రెండో సైడు కూడా ఒక ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలండి మూత పెట్టి. ఇప్పుడు చూద్దామండి.
బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు తీసేసి పక్కన పెడదాం. ఇదే గిన్నెలో ఆయిల్ వేసుకోవాలండి. నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో కొంచెం అర స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. బాగా ఎర్రగా వేగుతాయి. పచ్చిమిర్చి ఇలా రౌండ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. బాగా కలపాలి. రెండు నిమిషాల పాటు వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలండి. బాగా మగ్గనివ్వాలి రెండు నిమిషాల పాటు మూత పెట్టి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. కారం అర స్పూన్ అండి. ఉప్పు సరిపడినంత అండి. ధనియాల జీలకర్ర పొడి అర స్పూన్ అండి. ఫిష్ మసాలా అర స్పూన్ అండి. ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోనే గ్రేవీ అండి, ఫిష్ ఫ్రై చేసిన గ్రేవీ ఉంది, ఆ గ్రేవీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేపుకున్న చేప వేసుకోవాలండి. ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకోవాలండి. ఫిష్ ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ గ్రేవీ ఇలా పైన అప్లై చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా అప్లై చేస్తాం కదండి. ఇప్పుడు అరిటాకు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇలా అరిటాకు మూత వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఇప్పుడు ఇలాగ ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి.
ఈ అరిటాకు ఆవిరి వల్ల ఫిష్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. వాటర్ ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకోవడం అండి.